నమస్కారం. ఈరోజు Srimahabharatham అరణ్యపర్వంలో భాగంగా మరికొన్ని యక్ష ప్రశ్నలు, వాటి జవాబులు. మొదటిగా, బతికున్నా చచ్చిన వారు ఎవరు? దానికి జవాబు దేవతలకు, పితరులకు, అతిథులకు, సేవకులకు పెట్టకుండా తినేవారు. ఇంకొక ప్రశ్న, భూమి కన్నా బరువైనదేది? దానికి జవాబు తల్లి. ఇంకొక ప్రశ్న, ఆకాశం కన్నా ఉన్నతమైన వారు ఎవరు? దానికి జవాబు తండ్రి. ఇంకొక ప్రశ్న, గాలికంగా వేగంగా పోయేది ఏమిటి? దానికి జవాబు మనసు. ఇంకొక ప్రశ్న, గడ్డి కంటే దట్టమైనది ఏమిటి? దానికి జవాబు చింత. ఇంకొక ప్రశ్న, నిద్రలో కూడా కళ్ళు మూయినది ఎవరు? దానికి జవాబు చేపలు. ఇంకొక ప్రశ్న, పుట్టినా కూడా చేతనత్వం లేనిది ఏమిటి? దానికి జవాబు గ్రుడ్డు. ఇంకొక ప్రశ్న, రూపం ఉండని హృదయం లేనిది ఏమిటి? దానికి జవాబు రాయి. ఇంకొక ప్రశ్న, వేగం వల్ల పెరిగేది ఏమిటి? దానికి జవాబు ఏరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.